ఆ ఇది ప్రజలకు అవసరమయ్యే ముచ్చట, ఖచ్చితంగా ఇంకో నలుగురు చెప్పాల్సిందే, ఇంకో నలుగురు తెలవాల్సిందే. ఫ్రీ కరెంటుకు మరో ఛాన్స్, ఫ్రీ కరెంటుకు మరో ఛాన్స్. ఐదు వందల రూపాయలకే సిలిండర్ కు సైతం దరఖాస్తుల్లో తప్పుల సవరణకు అవకాశం మీ సేవా కేంద్రంలోనూ అందుబాటులో అంటూ జర ఆగం ఆగం కాకూరి ఆగమయ్యారు చాలా మంది. ఫ్రీ కరెంటు మాకు రాలేదు, మాకు జీరో కరెంటు జీరో బిల్లు కొట్టలేదు, ఇంకా మేము లేమా ఆనాడు అని చెప్పి కొంతమంది బాధలు పడ్డారు. ఇప్పుడు ఆ టెన్షన్ లేదు. ఎవరెవరైతే ఆనాడు లేరు, ఎవరైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి జీరో బిల్లు కొట్టేటినాడు మీరు అందుబాటులో లేరో డాక్యుమెంట్స్ తీసుకునేటప్పుడు, ఒకవేళ మీరు అప్లై చేసినప్పుడు డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా రాలేక అందులో ఏదైనా ఇబ్బంది అయ్యి డేటా వల్ల మీకు ఎవరికైతే జీరో బిల్లు కొట్టలేదో వాళ్ళకి మరొక అవకాశం వచ్చింది. ఖచ్చితంగా జీరో బిల్ వస్తుంది. రెండు వందల యూనిట్ల లోపు ఎవరైతే కరెంటును వినియోగిస్తారో వాళ్ళందరికీ ఉచిత కరెంటు గ్యారంటీ అని చెప్పి గ్యారంటీలలో పెట్టారు కదా, చాలా మందికి వస్తా ఉంది, కొంతమందికి మిస్ అయింది. ఎట్లా మిస్ అయింది? రెండు రకాలుగా మిస్ అయింది. ఒకటి, ఆనాడు వీళ్ళు సరిగ్గా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయకపోవడం, ప్లస్ సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి క్రాస్ చెక్ చేసుకొని ఎవరెవరికైతే జీరో బిల్ కొట్టాలనో వాళ్ళ ఎలిజిబిలిటీ ఏంటో చెక్ చేసుకుంటూ కొట్టుకుంటూ పోయినాడు అక్కడ అందుబాటులో లేకపోవడం ఆ ఇంటి ఓనర్. సో ఆ మీటర్ కి సంబంధించి ఆ డీటెయిల్స్ సరిగా రాకపోతే ఆగిపోయిన వాళ్ళు కొంతమంది అయితే, ఇంకొక కారణం చేత ఆగిపోయింది. ఎక్కువ రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఎవరైతే కరెంటు వినియోగించిండ్రో, రెండు వందల యాభై, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై యూనిట్లు వచ్చినాయో వాళ్ళకి అది జీరో బిల్స్ రాలేవు, మళ్ళీ బిల్లు పే చేయాల్సిన అవసరం వచ్చింది. సో అందుకోసమే అందుకోసమే ఇప్పుడు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది. ఐదు వందల రూపాయల సిలిండర్ కోసం కూడా మళ్ళీ అవకాశం వచ్చింది. పదో పేజీలో ఉంది. ఇది ప్రజలకు అవసరమైన ముచ్చట. మీరు చూసిన వాళ్ళు ఉంటే ఇంకో నలుగురు చెప్పొచ్చు, మేము చెప్తూనే ఉంటాం. మీకు లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా ఎవరన్నా మీ కుటుంబ అంటే ఇంకెవరికైనా సంబంధించిన వాళ్ళకు, ఫ్రెండ్స్ కి, కుటుంబాలకు చెప్పే అవకాశం ఉంటుంది. సో అందుకే మళ్ళా ఇవి అక్కడ చూడండి, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పలు పథకాల దరఖాస్తుల్లో లబ్ధిదారులు చేసిన కొన్ని తప్పుల కారణంగా, ఇది క్లియర్ గా లబ్ధిదారులు చేసిన తప్పులే అని చెప్పి మన మీద ఎత్తేస్తారు, కానీ కొంత ఆ సన్నాసుల తప్పు కూడా ఉంటుంది. డిపార్ట్మెంట్ కూడా చక్కగా పనిచేయదు ఓసారి, వాళ్ళు కూడా ఏదో ఇష్టారీతిన ఏదో ప్రభుత్వం చెప్పేసింది, ఈ వినియోగదారులు మా మీద పడ్డారు, మధ్యలో మా సాగుకు వచ్చిందని చెప్పి చక్కగా పనిచేయని సన్నాసులు చాలా మంది ఉంటారు. అక్కడక్కడ తప్పు తప్పులు కూడా చేస్తారు. సో వాళ్ళ తప్పులు కూడా ఉంటాయి. అయితే ప్రవేశ ఇదే చెప్పకపోతే మరి బాగోదు కదా, మా తప్పులు ఉన్నాయంటే మనం అందరం బండకేసి కొడతాం కదా అధికారులని. సో అందుకోసం వాళ్ళు ఏం చెప్తారు, లబ్ధిదారులు చేసిన తప్పులు అని చెప్పి చెప్తారు. ఇక్కడ లబ్ధిదారులు అంటే అసలు ఆ ఫామే అంత కన్ఫ్యూజన్ గా ఉంది. ఏదైతే మనకు ఫామ్ ఇచ్చిండ్రో ప్రజాపాలన దరఖాస్తులే చాలా కన్ఫ్యూజన్ లో ఉండే, అర్థం కాకుండే, అక్కడున్నోడు ఇక్కడ చేసుకోవాలన్నా, ఇక్కడున్నోడు ఎక్కడ చేసుకోవాలి, మరి ఒకే కుటుంబంలో ఎంతమంది ఉంటే ఎట్లా చేసుకోవాలి, ఒక మీటర్ ఉంటే ఎట్లా, రెండు మీటర్లు ఉంటే ఎట్లా, సిలిండర్ మరి ఊర్లు ఉంటే ఎట్లా, పట్టణంలో ఉంటే ఎట్లా, ఆగమాగం అయిపోయారు అంతా.
అందుకోసమే ఆ కన్ఫ్యూజన్ పోవాలనే పోవాలనే చాలా మటుకు డౌట్లు పడి అడిగితే ఒక్కరికి సరిగ్గా తెలియదు, అసలు ఆ దరఖాస్తులు ఏమైనా అర్థం కాలేదు. ఆ డేటా అంతా ఎవడు క్రోడీకరించిండు, ఎవడు మొత్తం కోఆర్డినేట్ చేసిండు, ఏం అసలు అర్థం కూడా కాలేదు అది. తర్వాత మళ్ళీ వేరే వేరే డిపార్ట్మెంట్లు వచ్చి మళ్ళీ సపరేట్ గా, అంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మళ్ళీ ఇంటింటికి వచ్చి మళ్ళీ డీటెయిల్స్ తీసుకొని కొట్టిందట. సో అందుకే ఈసారి మళ్ళీ అవకాశం వచ్చింది, ప్రయోజనం ఇగో కొన్ని తప్పుల కారణంగా ప్రయోజనం పొందలేకపోతున్నారు. ముఖ్యంగా zero current bill, gas subsidy రాని వారు జిల్లాలో చాలా మంది ఉన్నారు. నిజంగా చాలా మంది ఉన్నారు. మీరు కూడా లైవ్ చూస్తున్న వారు ఉంటే మెసేజ్ పెట్టండి, మీకు వచ్చిందా ఫ్రీ సబ్సిడీ ఏదైతే ఐదు వందల రూపాయలకే సిలిండర్ కానీ అండ్ రెండు వందల రెండు వందల యూనిట్ల లోపు కరెంట్ కానీ ఎవరికైనా వచ్చిందా? ఒకవేళ రాలేదా ఫస్ట్ ఒకసారి కామెంట్ చేయండి, లేదంటే నాకు లైవ్ లో కాల్ చేయండి, మాట్లాడదాం, సమస్య ఎక్కడుందో తెలుసుకుందాం. మళ్ళీ అధికారుల తప్పులా, నిజంగా లబ్ధిదారులే తప్పు చేసిరా ఒకసారి తెలుసుకుందాం మనం. ఇక్కడ వీరందరినీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం తప్పుల సవరణకు అవకాశం కల్పించింది. కలెక్టరేట్లు మరికొన్ని చోట్ల సిపిఓ కార్యాలయాల్లో ప్రజాపాలన సేవా కేంద్రాలను ప్రారంభించారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, విద్యుత్ కనెక్షన్ బిల్లు, గ్యాస్ కనెక్షన్ బిల్లులు జిరాక్స్ కాపీలతో సరైన ఆధారాలతో తప్పులు సవరించుకోవచ్చు అంటూ ఇగో చూడు, ఒకసారి చూడండి, గుర్తుపెట్టుకోండి. ఇగో ఎక్కడ తెలుసా ఇవి? కలెక్టరేట్లు మరికొన్ని చోట్ల సిపిఓ కార్యాలయాల ప్రజాపాలన సేవా కేంద్రాలు ప్రారంభించారట కలెక్టరేట్ల ఇట్లా. అక్కడికి వెళ్ళి మనం ఆధార్ కార్డు, రేషన్ కార్డు, విద్యుత్ కనెక్షన్ బిల్లు, గ్యాస్ కనెక్షన్ bill ఉంటే ఇవన్నీ, లేకపోతే ఉన్నాయి, ఏముంటే అవి ఉంటే ఇవన్నీ, లేకపోతే ఏది ఉంటే అది. సో ఇవన్నీ జిరాక్స్ కాపీలతోని సరైన ఆధారాలతోని తప్పులు సవరించుకోవచ్చు. మండలాల్లోని మీ సేవా కేంద్రాల్లోనూ దరఖాస్తులు సవరించుకునే అవకాశం కల్పించారు. ఇక ఇంకేంది, ఇంకా ఆడదాకా పోవాల్సిన అవసరం లేదు. మండల కేంద్రాలు ఉన్నటువంటి మీ సేవా కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ మీ సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు. చాలా మంది you USC నెంబర్లు, సర్వీస్ నెంబర్లు తప్పుగా ఇచ్చారంటూ మీరే ఆగమాగం ఇచ్చిర్రు. అక్కడ ఇప్పుడు యూనిక్ సర్వీస్ కోడ్ అనేది ఒకటి ఉంటది. ఆ అంటే యుఎస్సి నెంబర్ తో పాటు మీటర్ నెంబర్లను ఉంటాయి. మీరు ప్రజాపాలన దరఖాస్తు ఒకసారి ఓపెన్ చేస్తే అర్థమవుతుంది, క్లారిటీ లేదు దాంట్లోనే. అందుకే సర్వీస్ నెంబర్ వేసే దగ్గర యుఎస్సి కోడ్ వేసిర్రు, యుఎస్సి కోడ్ వేసే దగ్గర అంటే అది కన్ఫ్యూజన్ గా ఉండే, ఆ దరఖాస్తు కొంచెం కన్ఫ్యూజన్ గా ఉండే. కనీసం నేనేం అడుగుతా, ఈ దరఖాస్తు చేసేటప్పుడు మనం తీసుకుపోయి ఇచ్చినాం కదా, ఆ ఇచ్చినప్పుడు తీసుకొని సంతకం పెట్టారు చూడు కొంతమంది. ఇక వాళ్ళ సన్నాసులు అనాలనా, వాళ్ళకు తెలివి లేదని చెప్పాలనా, జీతాలు తీసుకుంటున్నా వాళ్ళకు గింత కూడా సోయలేదని చెప్పాలనా? ఆ తీసుకొని సంతకం పెట్టి ఇచ్చినటువంటి ఏ అధికారి అయితే ఉన్నారో ఆ రెవెన్యూ అసిస్టెంట్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఒకటి కావచ్చు, వాడు చూసుకోవాలి కదా. సంతకం పెడుతున్నావు అంటే నువ్వేందన్నట్టు వారికి అక్నాలెడ్జ్మెంట్ ఇస్తున్నావు అంటే నువ్వు అన్ని బరాబర్ చూసుకొని ఇచ్చినట్టు. తర్వాత తప్పు ఉందంటే ఎట్లా, ఫస్ట్ క్లియర్ గా చూసుకోవాలి. యూనిక్ సర్వీస్ కోడ్ మరి వన్ డబల్ జీరో తో స్టార్ట్ అవుతుందా, లేకపోతే మీటర్ నెంబర్ ఏ నెంబర్ తో స్టార్ట్ అవుతుంది, అది కరెక్టా ఇది కరెక్టా, మరి అన్ని బరాబర్ నింపినవా? తెలియని వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత ఏమంది?
తెలిసినోడు ఎట్లా నింపుకుంటాడు, వాడికి అసలు బాగానే ఉంటది. అసలు బాగా తెలియని వాళ్ళకే కదా, చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఇల్లిటరేట్స్ ఉంటారు కదా. నిరక్షరాస్యులకి కనీస అవగాహన కల్పించాల్సిన బాధ్యత అధికారిది. ఒకవేళ ఏమన్నా తప్పులుంటే అమ్మా ఇలా మిస్టేక్ రాసినావు, ఇది తప్పు రాసినావు, ఇది మళ్ళా రాపించుకురాపో, ఇది తప్పు రాసినావు అని చెప్తే ఆమె పోయి రాయించుకొస్తుంది కదా. బాపు ఇలా నువ్వు ఎందుకు ఇట్లా రాసినావు, ఇది తప్పు రాపిచ్చిర్రు, ఇది మళ్ళీ ఒక దరఖాస్తు చేసుకోపో అని చెప్పాలి కదా. ఎందుకైనా గోసపుచ్చుకుంటారు పాపం. తెలియని వాళ్ళని బాధపడతారు, తెలిసినోడు యాన్నో వాడు ఏదో ఒకటి చేసుకుంటాడు, అయిపోతుంది, వాడు బయటపడతాడు. తెలియని వాళ్ళకే బాధ ఎక్కువ. అందుకే ఆ అధికారి ఎవరైతే తీసుకున్నారో తీసుకున్న అధికారికి సోయలేదా? సంతకం పెట్టేప్పుడు ఎటు ఎటు చూస్తున్నారు? ఆ మాకు వేల వేల అప్లికేషన్లు వస్తే ఏడ చూడమంటారు సార్ అంటే చూడురాయా, ఒకరు కాకపోతే నాలుగు రోజులు తీసుకోరి. ప్రజల పనులు కాకపోతే మీకు ఇంకా మామూలు పడగొట్టేటి ఏముంటాయి? ఇంకా పెట్టిందే ప్రజాపాలన, ఇచ్చేదే ప్రజలకి, అప్లికేషన్ తీసుకునేదే ప్రజల నుంచి. నీకు గా మాత్రం సోయలేదా? మరి అలా తప్పులు ఉన్నాయా ఒప్పులున్నాయా చూసుకోవాలి కదా. ప్రజలకు ఉండాలి కొంత స్వీయ బాధ్యత ఒకటి ఉంటది, చూసుకోవాలి ఒకటి రెండు సార్లు. ఒకవేళ తెలియని వాళ్ళు పాపం చాలా మంది వస్తారు కదా, వాళ్ళకి కనీసం చెప్పాలా చెప్పాలన్న జ్ఞానం ఉండాలి కదా, ఇంగిత ఇంగిత జ్ఞానం కొంచెమన్నా. ఇగో ఉపాధి కోసం పట్టణాలకు వెళ్లిన వారు సైతం తప్పులను సవరించుకోవచ్చు. అర్హులైన ప్రతి కుటుంబం లబ్ధి పొందాలనే ఉద్దేశంతో తప్పుల సవరణకు అవకాశం కల్పిస్తున్నారంటూ ఇగో ఇది అసలు బాధ. ఉపాధి కోసం ఊర్లలో ఉన్న వాళ్ళంతా హైదరాబాద్కో లేకపోతే ఏ కరీంనగర్కో ఏ కామారెడ్డికో లేకపోతే ఇంకా ఏ నిజామాబాద్కో ఆదిలాబాద్కో అంటే పట్టణాలకు పోతారో ఆ పట్టణాలకు పోయి పట్టణాల్లో బతికేటోళ్ళు పని చేసుకునేటోళ్ళకి ఇంకా ఏ బాధ లేదు. ఊర్లోనే వస్తుంది, ఊరికాడనే చేసుకోవాలంట అంటే అట్లా కాదు. హైదరాబాద్ లో ఉన్నా హైదరాబాద్ లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు, తప్పులుంటే సవరించుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళి లేదు లేదు ఊర్లో ఇంటికాడ మా అమ్మ నాయనే ఉంటారు, నేను ఈడుంటా నా భార్య పిల్లలతోని, సో నాకు ఇక్కడ కూడా రావాలంటే ఇక్కడ సిలిండర్, అట్లే ఇక్కడ ఇది ఏది గృహ జ్యోతి రెండు కూడా మళ్ళీ సవరించుకునే అవకాశం ఇచ్చిండ్రు. జాగ్రత్తగా మీ సేవా సెంటర్లకు వెళ్ళండి, అప్లై చేసుకోండి, మీకు ఆ లబ్ధి వచ్చేలాగా చేస్తాం. ప్రతి లబ్ధిదారుడికి ఇది కలగాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. సో అందుకోసమే మళ్ళీ అవకాశం ఇచ్చింది, గుర్తుపెట్టుకోండి.